హాయ్ ఫ్రెండ్స్, జావకు కావాల్సిన పదార్థాలు ఇవి రెండు తీసుకోవాలి. బ్రౌన్ రైస్ ఇవి రెండు కలిపి నానబెట్టుకోవాలి. వన్ అవర్ వన్ అవర్ అయినా హాఫ్ అన్ అవర్ అయినా పర్లేదు, మెత్తగా అవ్వడానికి నానబెట్టుకోండి. పోసి నానబెట్టిన హాఫ్ అన్ అవర్ అయినా వన్ అవర్ అయినా నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇది ఎంత నానబెట్టినా పర్లేదు, టైం పర్లేదు కదా. ఇలా వన్ అవర్ నానబెట్టుకున్నాను నేను. ఇవాళ బియ్యం అయితే నానబెట్టుకుని కుక్కర్లో వేసుకోవాలి. నానబెట్టుకుని వన్ అవర్ తర్వాత వన్ అవర్ నానబెట్టిన నానబెట్టి కుక్కర్లో వేసేస్తున్నా. వేసి మూడు నాలుగు విజిల్లు ఇస్తే బాగా మెత్తగా ఉడకాలి ఇవి. ఈ బార్లీ బ్రౌన్ రైసు కుక్కర్లో వేసి మెత్తగా ఉడికించిన, మూడు కూతలు వస్తే మెత్తగా ఉడికిపోయింది. వన్ అవర్ నానబెట్టిన నేను. మార్నింగ్ వేసేసి ఎంత నానితే అంత మంచిగా వస్తుంది ఇది. ఉడకడం కూడా చాలా మెత్తగా ఉడకాలి. ఇట్లా ఉడికింది. దీన్ని చల్లారాక చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జార్లో వేసి మెత్తగా పట్టుకోవాలి. మిక్సీ పట్టాలి, మెత్తగా అయింది చూడండి, పలుకు లేకుండా మెత్తగా పట్టేసుకోవాలి. అది పక్కన పెట్టి స్టవ్ వెలిగించి బాండి పెట్టుకున్నా. ఇందులో వెలిగించి బాండి పెట్టుకుని కొద్దిగా రెండు స్పూన్లు ఆయిల్ వేసిన. ఆయిల్ వేసుకుని తాలింపు దినుసులు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు. ఇవి మాడకుండా లైట్గా ఫ్రై చేసుకోండి. కాకుండా చూసి ఈ పేస్ట్ని ఇందులో వేసేయాలి. పేస్ట్ ఇందులో వేసేసుకొని ఇందులో ఒక గ్లాసు వాటర్ పోసేసుకోవాలి. చక్కగా లైట్ ఆయిల్ ఒక్క ఏంటో స్పూన్ అంటే సరిపోతుంది. వేసి ఇట్లా రెండు గ్లాసులు, మీకు పలచగా కావాలంటే ఇంకా పలచగా చేసుకోవచ్చు. నేను గ్లాసున్నర వేసిన. ఇట్లా పలచగా చేసుకుని ఒక మరుగు మరిగాక ఆఫ్ చేసేయాలి. ఈ జావా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇది చాలా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇది బార్లీ అన్నది చక్కగా సన్నబడడానికి, కిడ్నీలకి ఉంటుంది. ఇంకా కొద్దిగా నీళ్ళు వేసుకున్నా సరే ఇంకా నీళ్ళు పడతాయి. తగినంత సాల్ట్ వేసుకుని బాగా కలపాలి. ఇంకా కొంచెం చిక్కగా ఆడుతుంది, అందుకని కొన్ని ఇంకా వాటర్ వేసుకుంటున్నా. రెండు గ్లాసులు వాటర్ వరకు వేసిన. చక్కగా ఇట్లా జావలాగా ఈ ఎండాకాలంలో ఇది తాగితే చాలా బాగుంటుంది. కడుపులో చల్లగా మజ్జిగ వేసుకుని తాగొచ్చు, లేకపోతే ఇట్లా కూడా తాగొచ్చు. ఈ బార్లీ మామూలుగా అయితే తినలేము కాబట్టి ఇట్లా మంచిగా ఇట్లా జావ చేసుకుని ఈ బ్రౌన్ రైసు ఆరోగ్యానికి మంచిది. ఇట్లా నోరు బాగోపోయినా ఏదైనా కానీ ఇట్లా తింటేనే బాగుంటుంది. మీరు కూడా తప్పనిసరిగా ట్రై చేయండి ఫ్రెండ్స్. నా వంట నచ్చినట్టే లైక్ చేయండి.
సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఉడకబెట్టాం కాబట్టి అంత మరిగించుకోకలేదు, ఉప్పేసి ఒక మరుగు మరగనిచ్చి ఆపేసుకోవడమే, స్టవ్ బంద్ చేస్తే అంతేనండి. ఎంతో రుచిగల barley brown rice Java ready. అంతేనండి. చల్లారాక క్యారెట్ కొత్తిమీరతోటి చక్కగా సర్వ్ చేసుకుంటే, బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో రుచిగల బార్లీ జావా రెడీ. మీకు ఇది నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.